సినిమా ఫంక్షన్లైనా, స్టార్స్ ఇళ్లలో ఫ్యామిలీ ఈవెంట్స్ అయినా, పొలిటికల్ మీటింగులైనా ఈ మధ్య బౌన్సర్లను పెట్టుకోవడం ఆనవాయితీగా మారింది. సెలబ్రిటీలు కూడా ఎంత ఎక్కువ మంది బౌన్సర్లను పెట్టుకుంటే అంత గొప్పగా భావిస్తున్నారు. కొంతమంది సినీ స్టార్స్ అయితే ఈ బౌన్సర్లు లేకుండానే బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ బౌన్సర్లు కూడా ఈ మధ్య బాగా ఓవరాక్షన్ చేసేస్తున్నారు. సెలబ్రిటీల కోసం వచ్చే పబ్లిక్ పట్ల ఓవర్గా బిహేవ్ చేస్తున్నారు. జనాన్ని నెట్టేయడం, కొట్టడం వంటివి చేస్తూ పబ్లిక్ ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద అల్లు అర్జున్ మూవీ ప్రీమియర్ చూసేందుకు వచ్చినప్పుడు బౌన్సర్లు దారుణంగా ప్రవర్తించారు. సినిమా చూసేందుకు వచ్చిన అభిమానులను పోలీసులు కూడా తోసేశారు. బౌన్సర్లే గేట్లను మూసేస్తూ, తెరుస్తూ థియేటర్ను గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇక అదే సమయంలో రేవతి అనే మహిళ మరణించడంతో తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. ఇక నుంచి బౌన్సర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హైదరాబాద్ సిపిసివి ఆనంద్ స్పష్టం చేశారు. బౌన్సర్లు చేసే పనులకు వీఐపీలదే పూర్తి బాధ్యత అని పేర్కొన్నారు. బౌన్సర్లు ఓవరాక్షన్ చేస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఇకపై పబ్లిక్ ను కానీ యూనిఫామ్లో ఉన్న పోలీసులను కానీ టచ్ చేస్తే వదిలేదే లేదని తేల్చి చెప్పారు. బౌన్సర్లు ప్రైవేటు బాడీగార్డ్స్ కైనా పరిమితులు ఉంటాయని తెలంగాణ పోలీస్ శాఖ కూడా తన ఎక్స్ ఖాతా ద్వారా బౌన్సర్లు, ప్రైవేట్ బాడీగార్డులపై ఆసక్తికర పోస్ట్ చేసింది. ప్రైవేట్ బాడీగార్డ్స్ పేరుతో చట్టానికి వ్యతిరేకంగా ఎవరిపైనైనా దాడులు చేస్తే క్రిమినల్ కేసులతో జైలు ఊచలు లెక్కించక తప్పదని హెచ్చరించింది. మొత్తానికి అల్లు అర్జున్ ఇష్యూతో ఇప్పుడు బౌన్సర్లకు కూడా తిప్పలు తప్పడం లేదు.
Mount Litera International School. Want to become an IITian or a doctor? Admissions are open. Mount Litera Group of Schools. Now at BV Nagar and Lakshmipuram, Nellore.